హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? సో నేనైతే మళ్ళీ షాపింగ్ చేసిన. లాస్ట్ టైం శారీ షాపింగ్ వీడియో మీకు చూపించిన కదా, సో దానికి మంచిగా వచ్చినాయి వ్యూస్. ఇప్పుడైతే నా టాప్స్ అయినట్టు నేను చూపిస్తా. తాళి ఎందుకు వేసుకోవని చాలామంది అడుగుతున్నారు కదా, నల్ల పూసలు వేసుకున్నా. నాకు అంత పడదు జ్యువెలరీ, బాగా నాకు కురుపులు అయితే ఇన్ఫెక్షన్ అవుతుంది. అందుకే నేను ఇంట్లో ఏం వేసుకోను. చూడండి, చేతులకి ఏం లేవు, చెవులకి ఏం లేవు, మెడలో ఏం లేదు. అర్థం చేసుకోండి, నాకు స్కిన్ ర్యాషెస్ ఉట్టిగానే ఉట్టిగానే అవుతాయి అన్నమాట. అందుకే బయటకు వెళ్ళేటప్పుడు వేసుకుంటా, మళ్ళీ రాగానే తీసేస్తా. నేనైతే కాసం ఫ్యాషన్స్లో షాపింగ్ చేసిన, కాసం పుల్లయ్య. ఇగో ఈ చున్నీ 80 రూపాయలు, కనకాంబరం కలర్ చున్నీ తీసుకున్నా. అండ్ ఆగునానా, ఇగో ఈ టాప్ తీసుకున్నా.
నేను ఇస్తా కదా.
ఈ టాప్ వచ్చేసి నాకు 260 రూపాయలకు పడ్డది. మీరు ఎందుకు నా చుట్టూ చేరిల్లు? ప్లీజ్ నన్ను కాస్త వీడియో చేసుకొని ఇవ్వండి. ఎట్లుంది? సో ఈ టాపు కొంచెం ఆకు. ఈ టాప్ ఏమో 1200కి 3 అన్నమాట, అంటే ఇది 400. సో ట్రైపాడ్ కొంచెం వెనక్కి పెట్టి నేను నిలబడి తీస్తా. అమ్మా జారి పడ్డా. సో ఈ టాపు ఇదేమో 400. సో నెక్స్ట్ వచ్చేసి ఇవేమో పాయింట్లు. దీని ట్యాగ్ కూడా తెంపలే కదా. ఇది 500కి 3 అంటే ఒక్కొక్కటి 160 170 పడ్డాయి ఇవి. ఇవి వచ్చేసి ప్లాజా పాయింట్లు. ఇవి నాకు బాగా ఇష్టం అన్నమాట. ప్లాజా పాయింట్లు మంచిగా ఇట్లా లొడుగు లొడుగు ఉండాలి నాకు. ఇదేమో బండపాకురు గ్రీన్ తీసుకున్నా. ఇదేమో ఇదేం కలరు, ఏయ్ ప్లాజాలు.
వాటర్ ఇవ్వట్లేరు.
ఇగో కొంచెం ఆగు, నీకు దండం పెడతా. ఇదేమో 100 రూపాయలు ఆఫరు, జస్ట్ 100 రూపీస్. మంచిగా ఉంది ఇది, లబ్బరు లబ్బరు. 100 రూపాయలకి ఏమొస్తుంది. ఇగో దీనికి డిజైన్ కూడా వచ్చింది. జస్ట్ 100 రూపాయలు ఈ పాయింట్. పాప నీకు దండం పెడతా,
నేను నీళ్ళు నింపుకోవాలి కొంచెం. నాకు నేను కూడా నీకు దండం పెడతా.
సౌండ్ చెయ్యకు ప్లీజ్.
సరే, ఇప్పుడేం సౌండ్ చేయను.
ఇగో ఈ టాపు, ఇది 400 పడ్డది. 1200కి 3 తీసుకున్నా, ఒక్కొక్కటి 400. సో ఇది పింక్ కలర్, నాకు బాగా నచ్చింది ఈ టాపు. మీకు నచ్చిందో చెప్పండి.
ఇవన్నీ నేను కుట్లేసుకున్నా, అందుకే తిరగలు మరగలు ఉన్నాయి. కుట్లేసి అట్నే మడత పెట్టేసిన. ఇదేమో 300, 300 ఈ టాప్, 900కు 3 ఇవి. నాకు ఏ టాప్ బాగుందో చెప్పండి. ఇగో ఇదేమో 400. ఇది 400ల్లా ఇది డ్రెస్సు ప్లస్ టాప్ అన్నమాట. మంచిగా ఏనుగు బొమ్మ వచ్చింది. ఇదేమో పాయింట్ వచ్చింది దీనికి. ఇగో ఇది పాయింట్, ఇగో ఇదేమో టాప్. ఇది బ్లాక్ అండ్ బ్లాక్. ఈ బ్లాక్ కలర్ చూడంగానే నాకు నచ్చేసింది అన్నమాట బాగా. ఇగో ఇదేమో 300, ఇది 300 ఈ టాపు. సో ఇది నాకు నెక్ నచ్చింది అన్నమాట. చూడండి లేస్ వచ్చింది అండ్ ఇట్లా కాలర్ టైప్లో ఇగో ఇట్లా వచ్చింది. ఏయ్ సో నాకు ఇది బాగా నచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఈ టాపు 100 రూపాయలు, జస్ట్ 100. బ్లాక్, కొంచెం బ్లాక్ ఎందుకో ఈ మధ్యలో బ్లాక్ చూసేస్తా అంటే నచ్చేస్తుంది. ఇగో ఈ టాపు 400 ఇది. ఇవి 1200 బాపతి అన్నమాట. 1200కు 3. ఇది క్రీమ్ అండ్ గోల్డ్ టైప్లో వచ్చింది. దీని మీద పాయింట్ చున్నీ ఏదయ్యాలో నాకు కొంచెం ఐడియా ఇవ్వండి. నాకు అసలు దీని కాంబినేషన్ ఏదయ్యాలో నాకు అసలు అర్థం కావట్లేదు. ఇది నేను ఆల్రెడీ మీరు వీడియోలో చూసిల్లు కదా, వ్రతం ముందు రోజు నేను ఈ టాప్ మీద వీడియోలు చేసిన, శారీ షాపింగ్ ఇట్లా ఈ టాప్ మీదే చేసిన కదా. ఇగో ఈ టాప్ కూడా 400 ఈ టాపు. ఎట్లుంది? మస్తు ఉంది కదా. కాలర్ నెక్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇగో ఈ టాపు. ఇవైతే నాకు భలే నచ్చినాయి. ఇవి చూస్తే అట్లా పూలు పూలు అనిపిస్తుంది కానీ వేస్తే ఆ లుక్కే వేరే ఉంటుంది. ఈ టాప్ నేను మా అన్న ఫోటో దగ్గర మొక్కుకున్నా కదా రాఖీ పౌర్ణమి రోజు, అంటే మా అన్నయ్య నాకు డ్రెస్ కొనిచ్చినట్టు. తర్వాత వేసుకుంటా నేను ప్రతి సంవత్సరం అట్నే మా అన్న ఫోటో కాడ ఒక డ్రెస్ చీర పెట్టుకుంటా. సో ఈసారి అయితే ఇది పెట్టుకున్నా ఈ టాపు. ఈ టాప్ కూడా 400 పడ్డది.
సో దీంట్లో రెండు కలర్స్ ఉంటే నేను రెండు కలర్లు తెచ్చుకున్నా. ఇంకో మూడు కలర్లు ఉంటే మూడు కలర్లు కూడా తెచ్చుకుంటా. ఈ మోడల్ నాకు ఇష్టం. ఇవి వేస్తే లుక్ వస్తుంది, చూస్తే ఎట్నో అనిపిస్తుంది పూలు పూలు, కానీ వేస్తే మంచి లుక్ వస్తుంది అనమాట. మీకు అన్ని టాప్లలో ఏ టాప్ నచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇగో నేను దీన్ని తీసుకోలేదు, ఇది తీసుకున్నా వేరేది, అది తీసుకోలేదు, అది అనుకోకుండా నాకు వచ్చింది. ఇగో ఇది కూడా కాలర్ టాప్ అన్నమాట. నాకు కాలర్ టాప్లు బాగా సెట్ అవుతాయి. ఇది బ్లాక్ కాదు, ఇది నావీ బ్లూ. ఇంకా ఇంకా ఇంక ఇంకా ఇంగో ఈ పాయింట్ 200 ఈ పాయింట్, ప్లాజా పాయింట్. ఫస్ట్ పొడిగే ఉండే, పిండినాక గుంజింది. సో ఇగో ఇవి టాప్ల మీద మ్యాచింగ్ కోసం. ఇది 500కి 3 ఇవి, అంటే ఇది 160 పడ్డది ప్లాజా పాయింట్. ఇది ఎంత? ఇది 100 రూపాయలు. ఎట్లుంది తెలుసా? ఇగో బొంతకు బొంతుంది పాయింట్, మంచిగా ఉంది. 100 రూపాయలకు లబ్బరు లబ్బరు బొంతకు బొంతుంది. 100 రూపాయలకి ఏం వస్తుంది? ఏం రాదు, పాయింట్ వస్తుంది. ఇగో ఈ పాయింట్ ఎంత? సో మీకు ఏ టాప్ నచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ నేను మీషోలో తీసుకున్న ఐటమ్స్ వీడియో చేస్తా. దీనికి వచ్చే వ్యూస్ని బట్టి నేను నెక్స్ట్ వీడియో అనేది చేస్తా. నచ్చితే లైక్ చేయండి. నేను మంచిగా చూపించినా లేకుంటే వీడియోస్ తీయడం నాకు రావట్లేదా, వేరే టైప్లో తీయాలా, మీరు ఒకసారి నాకు చెప్పండి. నాకు హెల్ప్ చేసేటోళ్ళు ఎవ్వరు లేరు. హెల్ప్ చేద్దామన్నా వాళ్ళకి మంచిగా వీడియోస్ తీయడం రావట్లేదు. అందుకే నేను ట్రైపాడ్ తీసుకున్నా. నేను ఒక్కదాన్నే ఇక ఎట్నో ఒకట్లా తంటాలు పడతానా. సో మీకు ఎట్లా అనిపించిందో నాకు చెప్పండి. నాకు ఏమైనా సలహాలు ఇవ్వాలనుకుంటే ఖచ్చితంగా ఇవ్వండి, నేను ఖచ్చితంగా రిసీవ్ చేసుకుంటా. Thank you.